చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆంధ్రప్రదేశ్లోని డిష్ టీవీల మీద నడిచేయి వాటిల్లో పూర్తిగా టీవీ నైన్ని, ఎన్టీవీని, సాక్షిని బ్యాన్ చేయడం జరిగింది. సిటీ కేబుల్కి ఉన్నంతదే అత్యంత చాలా తక్కువ కలెక్షన్లు ఇప్పుడు ఉన్నాయి చాలా వరకు. వాళ్ళకి ఈ ఛానల్స్ తీసేస్తే, ఒక పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళని పూర్తిగా ఆ ఛానల్స్ అన్నీ తీసేస్తే అప్పుడు వాళ్ళకి అసలే సిటీ కేబుల్ ఆల్రెడీ నష్టాల్లో ఉంటాయి. వాళ్ళని ఇంకా ఈ వ్యూవర్షిప్ వీడి దూరం చేస్తే ఆ కనెక్షన్లన్నీ పోతాయి, వాళ్ళు మళ్ళీ నష్టాల్లోకి వెళ్ళిపోతారు. అట్లా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఛానళ్ళ పైన కక్ష సాధింపు ఏంటో అర్థం కాని పరిస్థితి. అసలు టీవీ నైన్ని, ఎన్టీవీని, సాక్షిని పూర్తిగా తీసేసే అంత దారుణం ఎలా తయారైపోయారంటే, అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసే మొట్టమొదటి సంతకం ఏంటిదంటే సాక్షిని బ్యాన్ చేసుకుంటూ ఏబిఎన్ని, టీవీ ఫైవ్ని లైవ్ ప్రసారాలు పూర్తిగా వాటికి అందించే విధంగా దాని మీద సంతకం పెట్టాడు. ఇది అయ్యన్న పాత్రుడు గారు సాధించిన అతిపెద్ద విజయం. తర్వాత దీనిపైన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి గారు ఢిల్లీ హైకోర్టులో పోరాడుతూ తర్వాత ట్రాయ్ కూడా వెళ్ళటం జరిగింది. ఢిల్లీ హైకోర్టు వాళ్ళు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఏపీలో న్యూస్ ఛానల్స్ ప్రసారాలను తక్షణం పునరుద్ధ పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశం. ఢిల్లీ హైకోర్టు ఆదేశాలపై ఎన్బీఎఫ్ హర్షం. ట్రాయ్ నిబంధనల ప్రకారం ఛానల్స్ ప్రచారాన్ని ప్రసారాలని నిలిపేయటం చట్టవిరుద్ధం. ఎన్బీఎఫ్ భవిష్యత్తులోనూ ఛానల్స్ ప్రసారాలను అడ్డుకోకుండా ప్రభుత్వాలు, నియంత్రణ సంస్థలు చర్యలు తీసుకోవాలి. న్యూస్ బ్రాడ్కాస్ట్ ఫెడరేషన్ అంటే ఈ ఛానల్స్ ప్రసారాలని పూర్తిగా అడ్డుకోవటం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గతంలో కూడా చేసింది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కూడా అప్పుడు సాక్షి అనేది ఇక్కడ లోకల్లో ఉన్న డిష్ టీవీలు వాటిలన్నీ రాకుండా అడ్డుకోవడం జరిగింది. తర్వాత ఇట్లా రకరకాల అంశాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితి ఎక్కంగానే తొలింగా చేసిన పని ఏంటంటే సాక్షిని, టీవీ నైన్ని, ఎన్టీవీని బ్లాక్ చేయడం. దాన్ని ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా మళ్ళీ ఆ ఛానల్ అని మళ్ళీ ఇప్పుడు డిష్ టీవీలో రావటం అయితే మనం చూస్తాం.